వైసీపీ హయాంలో పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు వందల ఎకరాలు భూ కబ్జాలు చేశారని టీడీపీ నేత బీటెక్ రవి ఆరోపించారు. తొండూరు మండలంలో 200 ఎకరాలు ప్రభుత్వ భూమి ఆక్రమించి సాగు చేశారని మండిపడ్డారు. 50,000 రూపాయలు చెల్లించి ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూ కబ్జాలపై పులివెందుల ఆర్డీఓ, డీఎస్పీకి బాధితులు ఫిర్యాదు చేయాలని తెలిపారు. పులివెందులలో జరిగిన భూ ఆక్రమణలపై త్వరలో విచారణ చేసి చర్యలు తీసుకుంటామన్నారు.
మీ కుటుంబ సభ్యులు, మీకు సొంతం అన్నగారైనటువంటి వాళ్ళు తొండూరు మండలంలో దాదాపు చిన్నకత్తెరపల్లి రోడ్డులో 200 ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసి మొత్తం ఇదే ఫోటో చూడండి. మీ కుటుంబ సభ్యుడే, ఇది వాస్తవం కాదా? దీంట్లో అయితే ఎంత దుర్మార్గమైన విషయం ఏంటంటే, అంటే అధికారం ఉంది, మేమే ముఖ్యమంత్రి, ఎక్కడైనా ప్రభుత్వ భూమి అది చేయాలంటే 50,000 రూపాయల రేటు నిర్ధారించినారు. ఆ ఫైల్ పైకి పోవాలా, పైకి పోయి పైనుంచి అంతా పోయి రావాలా. ఇది ఏం రాయకుండా వీళ్ళే కన్ఫర్మ్ చేసి 50,000 డబ్బు కట్టించుకొని దాని రిజిస్ట్రేషన్, గవర్నమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భము అవి కూడా వస్తాయి. సబ్ రిజిస్టర్లు అవి చేసిన ఎంఆర్ఓలు కూడా ఇంటికి పోయే పరిస్థితిని వీళ్ళ అధికారం ఉపయోగించి ఆ పరిస్థితికి తీసుకొచ్చారు. అంటే నువ్వు ఎవరైతే వెనకేసుకొస్తూ రోజు నీ వెనకమ్మడి తిప్పుకొని నీ బదులు అందరికీ ఫోన్లు చేసే మీ పిఏ రాఘవరెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించినాడా లేదా మేము నిరూపిస్తాం.